ఎందరో అమాయకులు బెట్టింగ్ యాప్ల ఊబిలో పడి ప్రాణాలు విడిచిన అమాయకులు ఎందరో ఉన్నారు. కోట్లల్లో ఆశ చూపి మనుషుల ప్రాణాలతో చెలగాటమాడే బెట్టింగ్ యాప్స్ నేడు సోషల్ మీడియాలో రాజ్యమేలుతున్నాయి. వాటి మోజులో పడి ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు కొందరైతే, బెట్టింగ్ కోసం అప్పులు చేసి తీర్చలేక ప్రాణాలు పోగొట్టుకున్న వారు మరికొందరు. బెట్టింగ్ యాప్స్ పై నిషేధం ఉన్నప్పటికీ వాటిని ప్రమోట్ చేయడం వల్ల ఎందరో అమాయకులు బలయ్యారు. నేటికీ బలవుతూనే ఉన్నారు. ఎవరిది పాపం, ఎవరికి శాపం? యూట్యూబర్ అంటే సమాజానికి పనికొచ్చే కొన్ని విషయాలు లేదా మనకు తెలియని కొన్ని ప్రదేశాలు చూపిస్తూ ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తుంటారు. కానీ వాటన్నింటికీ భిన్నంగా రూట్ మార్చారు కొందరు యూట్యూబర్స్. మిలియన్స్లో ఫాలోవర్స్ పెరగగానే అడ్డదారుల్లో అడుగులు వేస్తూ అక్రమ సంపాదన వైపు యూటర్న్ తీసుకుంటున్నారు. వాళ్ళను గుడ్డిగా నమ్మేటువంటి ఫాలోవర్స్ను బెట్టింగ్ మాయలో పడేలా మాయ మాటలతో నమ్మిస్తున్నారు. అంతేకాదు, నాకింత మీకింత అంటూ లెక్కలు వేస్తూ గిఫ్ట్స్తో, సడన్ సర్ప్రైజ్లతో తమ ఫాలోవర్స్ను వలలో వేసుకుంటున్నారు. మాయగాళ్లను నమ్మే వాళ్ళందరూ వాళ్ళు ప్రమోట్ చేసే బెట్టింగ్ యాప్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. మొదట వేలల్లో, ఆ తర్వాత లక్షల్లో బెట్టింగ్లు పెడుతూ తమ దగ్గర ఉన్నదంతా పోగొట్టుకుంటున్నారు. తదనంతరం చేతిలో పైసలు లేక, బెట్టింగ్ల కోసం తెచ్చిన అప్పులు తీర్చలేక ఎందరో ఆత్మహత్య చేసుకుని ప్రాణాలు విడిచారు. ఇటువంటి వారిని ఆపేవారే లేరా అంటూ దీనిపై మాట్లాడడానికి ఎవ్వరూ కూడా ముందుకు రానటువంటి పరిస్థితి ఏర్పడింది. పూర్తి ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి పవన్ లైవ్లో అందిస్తారు. పవన్, ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఇప్పటికే 11 మంది యూట్యూబర్స్ వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇకపై అయినా ఇటువంటి బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసేటువంటి యూట్యూబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎలాంటి పనిష్మెంట్స్ ఉంటాయి అని ఇటు పోలీస్ శాఖ కానీ లేకపోతే సోషల్ మీడియాలో ఎటువంటి వార్నింగ్స్ చేస్తున్నారు?
దానికి చూస్తే బెట్టింగ్ యాప్ సంబంధించి ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వారిపైన పోలీసులు కేసులు కూడా నమోదు చేశారు. అయితే వినయ్ అని ఒక వ్యక్తి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో 11 మందిపై కూడా ఫిర్యాదు చేశారు. అయితే 11 మందికి సంబంధించి చూస్తే వారి వివరాలను కూడా ఇటు పోలీసులు కూడా ఎఫ్ఐఆర్లో కూడా పొందుపరిచారు. ముఖ్యంగా ఇందులో చూస్తే మాత్రం ప్రధానంగా విష్ణుప్రియ, సుప్రీత, రీతు చౌదరి, హర్షసాయి, టేస్టీ తేజ, పర్షన్ బాయ్స్ ఇమ్రాన్. మరోవైపు దీనికి సంబంధించి చూస్తే అజయ్, కిరణ్ గౌడ్, సన్నీ, సుధీర్ రాజులపై కూడా కేసు నమోదు చేశారు. మొత్తానికి చూస్తే వీరంతా కూడా సోషల్ మీడియా ద్వారా ఒక బెట్టింగ్ యాప్స్ను కూడా ప్రమోట్ చేస్తున్నారు. ప్రమోట్ చేసిన నేపథ్యంలోనే ఆ పంజగుట్ట పోలీసులకు వినయ్ అనే ఒక వ్యక్తి పూర్తిగా ఆధారాలతో సహా వీరి ఏ ఏ యూట్యూబ్లో ఎలాంటి క్రికెట్ బెట్టింగ్ సంబంధించిన యాప్స్ని ప్రమోట్ చేశారు అనేది మాత్రం ప్రధానంగా ఒక లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడంతో ఈ యొక్క 11 మంది పైన కూడా కేసులు నమోదు చేశారు. నమోదు చేసిన నేపథ్యంలో పూర్తిగా ఇన్వెస్టిగేషన్ కూడా ప్రారంభించారు. అయితే ముఖ్యంగా చూస్తే ఈ యొక్క 22వ తారీఖు శనివారం నుంచి ఐపీఎల్ సంబంధించిన మ్యాచ్లు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ప్రధానంగా దీంట్లో దృష్టిలో పెట్టుకొని పూర్తిగా బెట్టింగ్ సంబంధించి చూస్తే పెద్ద ఎత్తున ఒక జరుగుతుంది కాబట్టి ఇందులో ఎవరైతే బెట్టింగ్ సంబంధించిన యాప్లను, క్రికెట్ సంబంధించిన బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తే వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి ఫిర్యాదు నేపథ్యంలో వారిపైన కూడా కేసులు కూడా నమోదు చేశారు. అయితే ఇందులో చూస్తే మాత్రం ప్రధానంగా అమాయకులు యొక్క బెట్టింగ్ యాప్లో డబ్బులు పెడతారు. దాని తర్వాత ఆర్థికంగా పూర్తిగా నష్టపోవడంతో వాళ్ళు చివరికి ఏమీ చేసేది లేక ఈ యొక్క ఆత్మహత్యలు కూడా పాల్పడుతున్నారు. అయితే గతంలో కూడా చూస్తాము చాలా మంది కూడా ఈ యొక్క బెట్టింగ్లో పూర్తిగా ఈ యొక్క డబ్బులు పోగొట్టుకొని గత్యంతరం లేక ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఈ యొక్క వారు ఆత్మహత్యలు కూడా పాల్పడ్డారు. ఇలాంటి ఘటనలు మరోసారి పునరావృతం కాకుండా దీనికి సంబంధించి పోలీసులు ముందు జాగ్రత్త చర్యగా కేసులు కూడా నమోదు చేశారు. మరోవైపు ఈ యొక్క కేసుకు సంబంధించి చూస్తే సీనియర్ ఐపీఎస్ ఆర్టీసీ ఎండి సజ్జనార్ కూడా దీనికి సంబంధించి మాత్రం ప్రధానంగా ఈ కేసులు కూడా నమోదు చేయాలని చెప్పి కూడా ఇప్పటికే దీనిపైన పోలీసులకు కూడా చాలా పూర్తి లిఖితపూర్వకంగా అంటే ట్విట్టర్ వేదికగా దీనికి సంబంధించి కూడా ఆ యొక్క కేసులు కూడా నమోదు చేయాలని చెప్పి కూడా దీనికి సంబంధించి చెప్పిన నేపథ్యంలో పోలీసులు సైబరాబాద్ సంబంధించిన పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. ఓవరాల్గా చూస్తే మాత్రం ఐపీఎల్ కేంద్రంగానే దీనికి సంబంధించి చాలా బెట్టింగ్లు జరుగుతాయి కాబట్టి ఈ యొక్క ఐపీఎల్ కేంద్రంగా ఈసారి ఎలాంటి బెట్టింగ్లు నిర్వహించకుండా పోలీసులు కఠినమైన భద్రత కూడా ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా ఈ యొక్క ఏవైతే ఈ యొక్క యాప్స్ ఉన్నాయో వాటన్నిటిపైన కూడా దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఒక దృష్టి కొనసాగించారు. ఈ యొక్క యాప్స్లో ఎవరైతే బెట్టింగ్ వేస్తారో వారికి సంబంధించిన బ్యాంక్ ట్రాన్సాక్షన్ కావచ్చు, అంతేకాకుండా ఇందులో చూస్తే మాత్రం ప్రధానంగా ఇంకా ఎలాంటి ఈ యొక్క అంశాలు ఉంటాయని మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఓవరాల్గా చూస్తే మాత్రము ఎక్కడా కూడా దీనికి సంబంధించి మాత్రము ఈ యొక్క బెట్టింగ్ జరిగే విధంగా మాత్రము పోలీసులు బెట్టింగ్ జరిగితే మాత్రం సహించేది లేదు. ప్రతి ఒక్కరు కూడా దీనికి సంబంధించి చాలా ఉండాలి. ఎందుకంటే ఈ యొక్క బెట్టింగ్లో ఎవరు కూడా పాల్గొనొద్దు అనేది మాత్రము ప్రధానంగా ఇటు పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right Pawan, thank you. So ఇలాంటి టైంలోనే తామున్నామంటూ ముందుకొచ్చింది Telangana police. Betting apps promote చేసే వాళ్ల భరతం పడతామంటూ, బెట్టింగ్ బెండ్ తీస్తామంటూ అడుగు ముందుకు వేసింది. బెట్టింగ్ యాప్స్ పై ఉక్కుపాదం మోపేందుకు రెడీ అయింది. ఈ నేపథ్యంలోనే తాజాగా 11 మంది ఇన్ఫ్లుయెన్సర్ పై పంజగుట్ట పోలీస్ స్టేషన్ కేసు నమోదు చేశారు. సెగ మనకు తగిలే వరకు సమస్య తీవ్రత అర్థం కాదంటారు. మొన్నటి వరకు బెట్టింగ్ యాప్స్ పై విచ్చలవిడిగా ప్రమోషన్స్ చేపట్టారు చాలా మంది యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్. ఇప్పుడు వాళ్లపై వేటు వేసేందుకు రెడీ అయిన తెలంగాణ పోలీస్. దీంతో ఒక్కసారిగా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ల గుండెల్లో రైళ్లు పరిగెడుతూ ఉన్నాయి. That's all for now. Stay tuned to Raj.